హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Bhavana kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని దేవుని మనసారా కోరుకుంటున్నానండి. మేమైతే నిప్పట్లు చేసుకుంటున్నామండి. నైటే రెండు సేర్ల బియ్యాన్ని నానబెట్టి ఉంచుకున్నాము. పొద్దున్నే ఇలా రాళ్ళు ఇసుక ఏమి లేకుండా గాలిచ్చి ఈ విధంగా మేము వాటర్ అన్నీ డ్రైన్ చేసి కొద్దిసేపు ఒక క్లాత్లో వేసి ఆరబెట్టుకుంటున్నామండి. ఈ విధంగా ఒక చిల్లుల గిన్నెలో వేసుకొని వాటర్ అంతా డ్రైన్ చేసేసుకుంటున్నామండి. ఈ బియ్యాన్ని మేము ఒక క్యారియర్లో వేసి మిల్లుకు పంపిస్తున్నాము. ఈ విధంగా ఒక క్యారీలో వేసుకొని మా నాన్నతో మిల్లుకు పంపిస్తున్నామండి. చూడండి, బ్యాగులో పెట్టేసి మా నాన్న అయితే మిల్లుకి వెళ్ళి పిండి కొట్టించుకొని వచ్చేసారండి. పిండి కొంచెం బరకగా ఉన్నట్లయితే మనం జల్లు పట్టుకుంటే పిండి చాలా మెత్తగా అరిసెలు చాలా బాగా వస్తాయండి. మేమైతే అరిసెలు అనమండి, నిప్పట్లు అతిరసాలు అలాగంటాము. చూడండి ఫ్రెండ్స్, పిండి బియ్య పిండి ఎంత చాలా మెత్తగానే ఉందండి. రెండు సేర్ల బియ్య పిండికి రెండు కేజీల బెల్లాన్ని అయితే తీసుకున్నాము. ఇంకా ఎక్కువ స్వీట్గా కావాలనుకుంటే ఇంకా కొంచెం వేసుకోవచ్చండి. మేమైతే రెండు కేజీల బెల్లాన్ని ఈ విధంగా సన్నగా పగలగొట్టుకొని ఈ విధంగా పాకం అయితే పట్టుకుంటున్నాము. రెండు సేర్ల బియ్యానికి రెండు గ్లాసుల చిన్న గ్లాసుతో వాటర్ వేసుకొని బెల్లాన్ని అంతా కరిగబెట్టుకొని స్ట్రైన్ చేసుకొని మళ్ళీ పాకం పట్టే గిన్నెలో వేసుకొని ఈ విధంగా పాకం వచ్చిందా లేదా అని చెక్ చేస్తుందండి మా అమ్మ. అది మనం ప్లేట్లు వాటర్లో వేసిన పాకం అయితే గట్టిగా రావాలంటండి, నాకైతే తెలియదు. ఇక్కడ వేయించిన నువ్వులను, తెల్ల నువ్వులను వేసుకుంటున్నామండి. కొబ్బరి తురుము వేయించిన తెల్ల నువ్వులు వేసుకుంటే కమ్మగా చాలా టేస్టీగా ఉంటాయండి నిప్పట్లు అనేవి.
ఇప్పుడు కొంచెం కొంచెం బియ్య పిండిని వేసి ఈ విధంగా కలుపుకుంటున్నాము. బెల్లము బెల్లం పాకము బియ్య పిండి అంతా కలిసే విధంగా ఈ విధంగా తెడిగట్టుతోటి కలుపుకుంటున్నామండి. అదేవిధంగా బియ్య పిండిని అంతటిని పాకంలో వేసి ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనము నిప్పట్లు ప్రిపేర్ చేసుకోవచ్చండి. అదేవిధంగా బియ్య పిండిని అంతా కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ విధంగా పాకం అంతట్లో కలిసే విధంగా కలుపుకోవాలండి. ప్లీజ్ అండి, నా ఛానల్ను కొత్తవారు చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. ఇదివరకే సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. Thank you so much.
ఇదే మా గుడ్డ ఇదిగో అసలు ఉంది దాంట్లో.
చూడండి ఫ్రెండ్స్, బియ్య పిండి అంతా పాకంలో కలిసే విధంగా ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం
లేవని పెడతాంటే మేము అనుకుంటా నీదే.
ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ఈ విధంగా నిప్పట్లలాగా ఒత్తుకొని ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. రెండు వైపులా ఎర్రగా కాల్చుకుంటే నిప్పట్లు అనేవి చాలా చాలా బాగుంటాయి. ఇంతేనండి నిప్పట్లు చేయడం. ఓకే, thank you అండి. Thank you so much for watching my video. ఇంతేనండి, నిప్పట్లు చాలా మెత్తగా చాలా బాగా వచ్చాయి. ప్లీజ్ అండి, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.